ఢిల్లీని ఢీకొట్టే విధంగా భారతదేశ పరిపాలన రంగాన్ని శాసించే విధంగా తమ కార్యాచరణ ఉండబోతుందని నవ సంఘర్షణ సమితి విస్పష్టంగా ప్రకటించింది. దామాషా ప్రాతిపదికన అధిక సంఖ్యలో ఉన్న వెనుకబడిన వర్గాల అభ్యున్నతికి జాతీయ స్థాయిలో తిరుగులేని విధంగా కృషి చేయడమే తమ లక్ష్యమని నవ సంఘర్షణ సమితి వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు పంజాల జైహింద్ గౌడ్ స్పష్టం చేశారు. ఈ మేరకు అన్ని రాష్ట్రాల్లో నవ సంఘర్షణ సమితి బలపడే విధంగా వ్యూహాత్మకంగా ముందుకు సాగుతున్నట్టు ఆయన వెల్లడించారు. తెలంగాణలో బీసీ యాదవ ముఖ్యమంత్రిని చేస్తామని అన్నారు. భారతదేశానికి బీసీ ప్రధానమంత్రి ఉంటారని స్పష్టం చేశారు. ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆర్ఎస్ఎస్ చేతిలో కీలుబొమ్మ అని ఆయన నిందించారు. ఆయన నిజమైన బీసీ అయిన పక్షంలో పార్లమెంట్లో బీసీలకు ఎంపీ సీట్లలో మరియు ఎమ్మెల్యే సీట్లలో ఎందుకు రిజర్వేషన్ బిల్లు పెట్టడం లేదని ఆయన నిలదీశారు. అందువల్ల నేరుగా బీసీ బహుజన రాజ్యం వస్తేనే హక్కుల సాధన సాధ్యమని పంజాల జైహింద్ గౌడ్ వ్యాఖ్యానించారు. బీసీలను సంఘటిత పరిచే దమ్ము ధైర్యం తమకు ఉందని, దేశవ్యాప్త పర్యటనల ద్వారా బలమైన బీసీ వర్గాలను గుర్తించి తమ పోరాటంలో భాగస్వాములను చేస్తామని ఆయన స్పష్టం చేశారు. అంతవరకు తాము విశ్రమించే ప్రసక్తి లేదని స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ బీసీలకు 42% రిజర్వేషన్ అనడం అంతా బోగస్ అని కొట్టిపారేశారు. ఢిల్లీలో కాంగ్రెస్ ధర్నా చేస్తే రాహుల్ గాంధీ కుటుంబం రాలేదే అని ఆరోపించారు. నిజంగా బీసీలపై ప్రేమ ఉంటే గనక తెలంగాణకు రేవంత్ రెడ్డి స్థానంలో బీసీ ముఖ్యమంత్రిని ఎందుకు నియమించలేదని ఆయన రాహుల్ గాంధీని సూటిగా ప్రశ్నించారు. 42% రిజర్వేషన్లు ఇవ్వడం చేతగాని రేవంత్ రెడ్డి ఆ నెపాన్ని స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో బీజేపీపై రుద్దేందుకు ప్రయత్నిస్తున్నారని అన్నారు. అంతే తప్ప రిజర్వేషన్లు ఇవ్వడం అనేది రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు అనేది స్పష్టమైందని చెప్పారు. బడుగు బలహీన వర్గాలలో బీసీలలో సామాజిక స్పృహను తెచ్చేందుకే సినిమా రంగాన్ని కూడా ఎంచుకున్నట్టు ఆయన తెలియజేశారు. భారతదేశంలో బలమైన రాజకీయ బీసీ ప్రత్యామ్నాయం కోసం అవిరళ కృషి చేస్తున్న పంజాల జైహింద్ గౌడ్తో ఈ సందర్భంగా HRISHI TV9 ముఖాముఖి.
ఇప్పుడు మనం బీసీ సామాజిక దిగ్గజం, సీనియర్ కాంగ్రెస్ నేత సర్వాయి పాపన్న మరియు ప్రొఫెసర్ జైహింద్ సినిమాల కథానాయకుడు మరియు సినీ నిర్మాత, బహుజన పిపాసి అయిన బీసీ దిగ్గజం పంజాల జైహింద్ గౌడ్ గారి దగ్గర ఉన్నాము. వారు గత 3.5 దశాబ్దాలుగా వివిధ రంగాల్లో బహుముఖ ప్రజ్ఞాశాలిగా ప్రఖ్యాతి చెందిన బీసీ దిగ్గజం అనడంలో సందేహం లేదు. ఈ నేపథ్యంలో మరో 2 రోజుల్లో సర్వాయి పాపన్న గౌడ్ జయంతి కార్యక్రమం 375వ జయంతి రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించుకోబోతున్నాం. ఈ నేపథ్యంలో ఆ విశేషాల గురించి జయంత్ గౌడ్ గారిని అడిగి తెలుసుకుందాం. జయంత్ గౌడ్ గారు చెప్పండి, మరో 2 రోజుల్లో సమాజాన్ని స్పృశించిన ఉద్యమ ఒక రూపు ఇచ్చిన మనకి సర్వాయి పాపన్న గారి గురించి చెప్పండి.
సర్దార్ సర్వాయి పాపన్న గురించి అసలు 2003లో సర్దార్ పాపన్న కోటకాడికి డీజీపీ పేర్వారం రాముకు సన్మానం చేస్తున్నాం దేవేందర్ గౌడ్ అంటే, నేను మాచర్ల జగన్నాథం గౌడ్ గారు వెళ్తున్నాం అలా కోట దగ్గరికి. కోట ఉన్నదా కూడా నాకు తెలియదు. వెళ్తుంటే రోమ రోమాలన్నీ లేచి నిలబడుతుంది. ఎందుకు ఆ కోట దగ్గర ఇట్లా అవుతున్నాయని అక్కడ ఎమ్మెల్యే రాజలింగం గౌడ్ని అడిగిన నేను. అరే నీకు తెలియదా, ఇక్కడ సర్దార్ పాపన్న కోటకాడికి వస్తున్నావు కదా, అందుకే నీకు అట్లా అవుతుంది. ఎవరైనా సర్దార్ పాపన్న అంటే, సర్దార్ పాపన్న అనేట ఆయన ఔరంగజేబు మీద దండయాత్ర చేసి హరిజన గిరిజన బడుగు బలహీన వర్గాలను ఒక్కటి చేసి తాడి చెట్లు ఎక్కితే ఏం లాభం వస్తుంది మాకని చెప్పేసి నేను గోల్కొండను. అయితే బహుజన రాజ్యాన్ని 1700 సంవత్సరంలోనే ఆయన గెలిచినటువంటి కోటలను, నిర్మించిన కోటలను, స్వయంగా నిర్మించిన ఆయన కోటలు అన్ని కులాలంటే దూదేకులను కూడా ఒక కోటకు రాజును చేసిండు. కుమ్మరోళ్ళకు, హరిజనులకు, గిరిజనులకు, గౌండ్లోళ్ళకు, యాదవులకు, పద్మశాలులకు ఈ విధంగా సమానత్వం తీసుకొచ్చి 25 సంవత్సరాలు పరిపాలించిన ఒక వీరుడు గురించి ఎవ్వరికి తెలియదంట. నాకు అదే క్షణం తెలిసింది. ఇది 2003 ముచ్చట చెప్తున్నా. నేను అన్నారు ఇంత అన్యాయం ఎట్లా జరిగింది అంటే కుట్ర చేసిర్రు అగ్రవర్ణాలు అంటే బాపనోళ్ళు ఏం రాస్తే అదే మనం నేర్చుకోవాలి. ముస్లింలకు వ్యతిరేకంగా పోరాడింది కాబట్టి ఈయనకు అన్యాయం జరిగిందంటే నేను ఒక మామూలు వ్యక్తిని, యూత్ కాంగ్రెస్ లీడర్ అప్పుడు. అరే ఇంత అన్యాయం జరిగినప్పుడు ఈయన చరిత్ర నేను సినిమా తీస్తా అని చెప్పేసి నేను కంకణం కట్టుకొని ఎన్నో కష్టాలు పడి వందల ఎకరాలు సంపాదించి 100 ఎకరాలు పోయినాయి సర్దార్ పాపన్న సినిమా తీసిన. కానీ ఇవాళ బహుజన రాజ్యం ఆనాడే ఒక మామూలు ఒక సర్పంచ్ దగ్గర ఒక విగ్రహం ఇప్పిస్తే ఆయన ఏం చేసిండు, ఒక రాష్ట్ర మీటింగ్ పెట్టి ఎమ్మెల్యేలను, ఎంపీలను, మంత్రులను, అన్ని కులాలను పిలిచి సభాధ్యక్షత వహించిండు. ఎన్నో ఎన్నో గ్రూపులు ఉంటాయి ఒక గ్రామాల, గౌండ్ల దాంట్లో అయినా గ్రూపులు ఉంటాయి. ఒక ఆయన విగ్రహం పెడితే ఒక ఆయన కాలు పట్టుకొస్తాడు. ఇలాంటి ట్రైనింగ్ వాళ్ళకి ఇచ్చుకుంటూ 3 గంటలు మా ఉప్పల క్లాసెస్ పెట్టి ఇట్లా 20 సంవత్సరాల నుంచి వచ్చిన వాళ్ళకు 15-20 మంది వస్తారు 2 కాలర్ తీసుకొని. ఎట్లా చేయాలంటే మా ఊర్లో మా అన్న వద్దంటున్నాడు, మా తమ్ముడు వద్దంటున్నాడు, వాళ్ళందరినీ ఏ విధంగా గ్యాదరింగ్ చేయాలి, రాజ్యంలో ఎన్ని ఇబ్బందులు వస్తాయి అన్ని నేర్పించి ఒక డయాస్ మీద బహుజన డయాస్ పెట్టినాం. ఆ డయాస్ అనేది ఇలా కని విని ఎరగని రీతిలో తెలంగాణ, ఆంధ్ర, మహారాష్ట్ర, కర్ణాటక, మధ్యప్రదేశ్, ఢిల్లీ, భారతదేశం మొత్తం పోతున్నది. ఒక మంచి సంప్రదాయం నెలకొల్పినాం. బహుజన రాజ్యం అంటే ఎట్లుండాలనేది నేను ముందు చూపుతోటి సర్వాయి పాపని సినిమా తీసిన. ఇలా రాజ్యం కోసమే బీసీలు అందరూ పోరాడుతున్నారు, రాజ్యం కావాలంటున్నారు. కాబట్టి 300 ఏళ్ళ కిందనే, 350 ఏళ్ళ కిందనే రాజ్యం పరిపాలించినటువంటి దిక్సూచిని తీసుకొచ్చి నేను ఇలా తెలంగాణలో స్టార్ట్ చేసిన, అది దిగ్విజయంగా పోతుంది.
అయితే ఇప్పుడు రాష్ట్రంలో పరిపాలన సాగిస్తున్న పాలక పక్షాలు ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళకి సర్వాయి పాపన్న స్ఫూర్తి అనొచ్చా?
స్ఫూర్తి వచ్చింది ఇప్పుడు. ఎందుకంటే మేము 20 ఏళ్ళ నుంచి జయంతులు చేస్తే, విగ్రహాలు పెట్టిస్తే, ఎక్కడెక్కడ ఓటర్స్ దగ్గర తీసుకుపోయినది, పల్లెల్లో కొంట పోయినా ఓటర్ ఎక్కడ ఉంటారో అక్కడ పోయినా అక్కడ వాళ్ళు భోజనాలు పెడతారు. అంటే సర్వాయి పాపన్న విగ్రహం ఓపెనింగ్ నాడు దాదాపు 1000 మంది వస్తారు. ఇవాళ ఒక నాయకుడు, ఒక ఎమ్మెల్యే ఒక మీటింగ్ పెట్టాలంటే 1000 మందితో 20 లక్షలు ఖర్చు వస్తుంది. బస్సు కావాలి, బిర్యానీ కావాలి, బీర్ కావాలి. ఏ రూపాయి లేకుండా ఒక ఎమ్మెల్యే కాడ ఒక గ్రౌండ్ వర్క్ అవుతుంది. ఆ ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో ఆయన పిలిచి ఆయన డాష్ మీద కూర్చుండే పెడుతున్నాం, ఆ ఎంపీని కూర్చుండే పెడుతున్నాం, సర్పంచ్లను కూర్చుండే పెడుతున్నాం, జెడ్పీటీసీలను కూర్చుండే పెడుతున్నాం. అంటే ఇప్పుడున్నటువంటి పాలకులకు కూడా, అప్పుడున్న 20 నుంచి పాలకులను కూడా ఒక గ్రౌండ్ వర్క్ వాళ్ళకు ఒక మాకు మైలేజ్ వస్తుంది అబ్బా పాపన్న విగ్రహం ఓపెనింగ్ పోతే ఒక 500 మందితో ర్యాలీ, ఇటువంటి కార్యక్రమాలు అందరినీ గౌరవించుకుంటూ చేసిన.
అంటే ఇప్పుడు అప్పుడు మనకు బహుజన రాజ్యానికి అప్పుడే పునాది వేసినట్టుగా మనం సర్వాయి పాపన్న పరిపాలన చూస్తే అర్థమవుతుంది. అది మధ్యలో ఎందుకు గాడి తప్పి ఇట్లా కాలక్రమంలో ఇన్ని మార్పులు వచ్చేసి మళ్ళీ అగ్రవర్ణాల చేతులు అనే టాక్ వచ్చింది.
ఎందుకంటే మన వాళ్ళేమో వృత్తి మీద ఆధారపడి బతికేటోళ్ళు, చేసుకుంటేనే వస్తుంది. సర్వాయి పాపన్న మరణాంతరం ఏం జరిగిందంటే ఆ పేరు ఎక్కడ ఉచ్చరించొద్దని చెప్పి ఔరంగజేబు సైన్యాలు 10 సంవత్సరాలు సర్వాయి పాపను చంపినరు, అన్యాయం జరిగిందంటే వాళ్ళని చంపడం, ఆ వాయిస్ రావద్దని చెప్పేసి ఎక్కడో అక్కడ చంపేయడం జరిగింది. కొన్ని 10,000 మందిని 10 సంవత్సరాలు ఆ వాయిస్ రాలేదు బయటికి. ఇక మన వృత్తి కులాలు కదా, మన ఏదో కళ్ళెక్కాలి, బట్టలు ఉతుక్కోవాలి, కుండలు చేసుకోవాలి కాబట్టి చేసుకుంటేనే వెళ్తుంది. కాబట్టి ఎవరు పనుల మీద వాళ్ళు పడ్డారు. అట్లా అది కనుమరుగైంది.
అంటే ఆ స్ఫూర్తి ఇప్పుడు మళ్ళీ బీసీ చైతన్యం వచ్చిందంటారా?
ఆ స్ఫూర్తిని నేను తెలుసుకొని నేనేం చేసిన అంటే 2003లో ఎప్పుడైతే తెలిసిందో ఈ బహుజనులను ఒక్కటి చేయాలి భారతదేశంలో, ఈ ఏంది 2-3% వాళ్ళు రాజ్యం వెళ్తున్నారు, ఎక్కడి నుంచో విదేశాలకేంచి వచ్చిండ్రు వాళ్ళంట, ఆర్యులంట, మాకు తెలియదు, ఇక్కడికి వచ్చి ఏదోనంట ఏదోనంట ఇటువంటి బ్రాహ్మణిజాన్ని డెవలప్ చేసిన వాళ్ళందరూ ఆర్యులు. వీళ్ళందరినీ పారదోలంటే ఇది చాలా పెద్ద సబ్జెక్ట్ కాబట్టి నిదానంగా నేను సినిమా తీసిన. ఈ 20 ఏళ్ళ నుంచి ఎవరు విగ్రహం ఆడితే వాళ్ళకి ఇప్పించిన, ఎకరానికి 10,000 ఇప్పించిన, వందలాది విగ్రహాలు నేను ఇప్పించిన, వేలాది విగ్రహాలు వాళ్ళు కూడా పెట్టుకుర్రు. ఇలా దాదాపు 20 విగ్రహాలు ఓపెనింగ్ ఉన్నాయి 2-3 రోజులలో. ఎక్కడికక్కడ ఒక స్ఫూర్తి వచ్చింది, బహుజన స్ఫూర్తి వచ్చింది. గవర్నమెంట్తో కొట్లాడినాం. 15-20 ఏళ్ళు జన్మదిన వేడుకలు మేము చేసి తర్వాత నిదాన దీక్ష చేసినాం భువనగిరి కోటకాడ. గవర్నమెంట్ దిగొచ్చింది. ముఖ్యంగా మా శ్రీనివాస్ గౌడ్ ఎక్సైజ్ మినిస్టర్ పోయి కొట్లాడి కేసీఆర్ తోటి మాత్రం జన్మదిన వేడుక ఇది 4వ గవర్నమెంట్ కూడా చేస్తుంది.
చాలా thanks వాళ్ళకు కూడా.
అంటే అగ్రవర్ణాలు పరిపాలిస్తున్న, డామినేట్ చేస్తున్న ఈ పరిస్థితుల్లో మీరు బహుజన రాజ్య స్థాపన అనే నిర్ణయం ఎత్తుకోవడం మీరు టార్గెట్ అయి ఉంటారు కదా.
టార్గెట్ అంటే చాలా మంది టార్గెట్, నేను అందరినీ గౌరవించిన కదా. ఎక్కడైతే సర్దార్ పాపన్న విగ్రహం భువనగిరి కోట కాడ మన ఏది కొలనుపాక అని జయించిండు ఆయన. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎంపీ ఉన్నాడు, పిలిచిన, లోకల్ ఎమ్మెల్యేని పిలిచిన, అందరినీ గౌరవించినాక నేను ఎక్స్పోజ్ కాలే. నేను ఏదో గల్లు ఎగిరేసుకొని నేను పెద్ద వీరుడిని పీకుడు కానీ ఏకుడు కానీ అనలే. నాకు అనుభవం ఉంది, రాజకీయాలలో పనిచేసిన కాబట్టి అందరినీ గౌరవించుకుంటూ పోయింది కాబట్టి నా మీద అగ్రవర్ణాలకు దృష్టి వల్లే.
అంటే ఇప్పుడు మనం సర్వాయి పాపన్నని గౌడ సామాజిక వర్గ నాయకుడు అనొచ్చా, బీసీల నాయకుడు అనొచ్చా, ఒక పరిపాలనా దక్షుడు అనొచ్చా?
బహుజన నాయకుడు ఆయన, అందరికి కోటలు వంచిండు కదా, అందరికీ అన్ని కులాలకు కోటలు ఇచ్చినప్పుడు బహుజన నాయకుడే కదా.
అన్ని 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 కులాలు
అందరికీ సమానం పంచిండు, 25 ఏళ్ళు పరిపాలించిండు కాబట్టి ఆయన బహుజన నాయకుడే.
అంటే సర్వాయి పాపన్నను చూసి గత ముఖ్యంగా 4-5 దశాబ్దాలుగా ఇప్పుడున్న పాలకులు ఏమన్నా కనువిప్పు చెందడం కానీ నేర్చుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయా?
ఇప్పుడు గ్రామాలలో ఒక విప్లవం వచ్చింది కాబట్టి సర్వాయి పాపని చూసి సాకలైలమ్మ వచ్చింది, దొడ్డి కొమరే వచ్చిండు, కొండ లక్ష్మణ్ గురించి పనిచేస్తారు. అక్కడ కొమరం భీం గురించి అరే ఇది లాభం లేదుగా, గ్రామాలలో పోయి వీరులు ఎవరైతే ఉన్నారో సర్వాయి పాపన్న అంటే వీరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ గౌరవిస్తారు, వాళ్ళందరూ బర్త్డే చేస్తారు. అగ్రవర్ణాలు పాలకుల మార్పు వచ్చింది. సాకలైలమ్మ పేరు మీద కూడా జన్మదిన వేడుకలు చేస్తారు. అంటే వీళ్ళందరినీ చైతన్యం తీసుకొచ్చిన నేను ముందు చూపుతోటి చైతన్యం తెచ్చిన కాబట్టి ఇక ఆ మూమెంటే ఇవాళ వచ్చి బీసీల రాజ్యాధికారం కావాలి, బీసీలు సంఘాలు పెట్టుకొని రిజర్వేషన్ గురించి పోరాటం అనేది స్టార్ట్ అయింది.
అంటే సర్వాయి పాపన్న పంతాన్ని మీరు ఎంచుకున్నారు. ఆ కాలక్రమంలో, ఆ ఉద్యమ క్రమంలో, ఆ స్ఫూర్తిదాయక పోరాటంలో మీకు ఇబ్బందులు ఏంటి?
ఇబ్బందులు అంటే సరే మేము అగ్రవర్ణాలను కించపరచలే. ఏడ మీటింగ్ పెట్టినా లోకల్ ఎమ్మెల్యేని పిలుచుకున్నాము, లోకల్ మంత్రిని పిలుచుకున్నాము, పార్టీలకు అతీతంగా ఎంపీని పిలుచుకున్నాము. ఆ విధంగా అందరినీ కలుపుకొని పోయినాం కాబట్టి అందరూ మా అన్నదమ్ముల లెక్క కలిసిపోతున్నాం. మేము ఎక్కడ కూడా గొడవలకు శ్రీకారం చుట్టలేదు, అలాంటి పనులు మేము చేయలే. అందుకే మేము అన్నదమ్ముల లెక్క బహుజన రాజును సర్వాయి పాపలను అగ్రవర్ణాలు స్వీకరిస్తున్నాయి. అలా
అంటే ఇప్పుడు ముఖ్యంగా మీరు చేస్తున్న పోరాటంలో ఇది ముఖ్యంగా చట్టసభల్లో రిజర్వేషన్లు అనే కాన్సెప్ట్ బలంగా వినిపిస్తుంది. అది మీరు నేషనల్ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఏ విధంగా?
చట్టసభలలో మేము కూడా రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 2006లో నేను కూడా నిరాహారదీక్ష చేసిన. నేను విజయఆర్ నారగోని, హరిరామ జోగయ్య అప్పుడు ఎంపీ ఉండే ఇందిరా పార్క్లో నిరాహారదీక్ష చేసినాం. ఒకరోజు నిరాహారదీక్ష దాదాపు ఒక 100 జీపులను పిలిపించినాం, సక్సెస్ అయింది. అట్లా అంచెల వారీగా అంచెల వారీగా చేసుకుంటా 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 అందరూ ముందుకు వచ్చారు.
తర్వాత ఏది బహుజన రిజర్వేషన్ కావాలని. దీన్ని ప్రభుత్వము భయానికో నయానికో చేయాలని ఉన్నది, కానీ ఢిల్లీ నుంచి సపోర్ట్ దొరుకుతలేదు. దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలి. ఇంకా అంటే ఇది మామూలుగా కాదు, ఇది మహా స్వతంత్ర పోరాటం ఎట్లా చేయాలనో ఇంకా ఓపికతోటి ఇంకా 10 ఏళ్ళు పడుతుంది. అసెంబ్లీ పార్లమెంట్ రిజర్వేషన్ అనేది ఇవ్వాలంటే ఇంకా 10 ఏళ్ళు పడుతుంది. ఇది భారతదేశ వ్యాప్తంగా విస్తరించే నాయకుడు ముందుకు వస్తేనే ఇది అవుతుంది. దాన్ని నేను పూనుకొని కూర్చున్నా, దానికి సిద్ధమైన నేను నవ సంఘర్షణ పార్టీ పెడుతున్నా, పూనుకుంటున్నా. 29 రాష్ట్రాలు నాకు మంచినీళ్ళు తాగినట్టే లెక్క. ఇట్లా పోతా కట్లు వస్తాయి. ఇంత దూరమా ఈ నుంచి ఢిల్లీ కంటే 2 గంటలలో పోతాం. ఏమంటావు?
అవును.
అమెరికాలో ఒక ప్లేస్ నుంచి ఇక లాస్ట్ పోవాలంటే 12,000 కిలోమీటర్లు ఉంటుంది. ఇది భారతదేశం అనేది చిన్నది. 3.5 గంటలలో 3,500 కిలోమీటర్లే ఉంటుంది. ఒక మూలకి నుంచి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి.
ఆహా.
అమెరికాలో ఒక దూరం నుంచి ఇంకో దూరం పోవాలంటే 12,000 కిలోమీటర్లు ఉంటుంది. భారతదేశం జనాభానేమో 140 కోట్లు, స్థలం వచ్చేసేమో చిన్నది.
ఆహా.
ఇది చాలా ఈజీ. భారతదేశ నాయకులకి ఇది అర్థమైతలేదు. దేశాన్ని తిరిగితే దేశ నాయకుడు అవుతాడు, రాష్ట్రం తిరిగితే రాష్ట్ర నాయకుడు అవుతాడు. అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు తిరిగి ఇప్పుడు బీజేపీ వాళ్ళు తిరుగుతారు దేశం మీద పడి. చాలా రాష్ట్రాలలో ముఖ్యమంత్రులు బీసీలు వాళ్ళు వాళ్ళ రాష్ట్రం వదిలిపెట్టి పక్కకు వస్తలేరు వాళ్ళు.
ఆహా.
నేను ఎందుకు ఎమ్మెల్యే ఎంపీ అయితే లేను? ఎమ్మెల్యే ఎంపీ అయితే ఒక నియోజకవర్గం పరిమితి కావాలి కాబట్టి నేను ఎమ్మెల్యే ఎంపీ కాకుండా నా పని మీద నేను ఉన్నా కాబట్టి ఇంత సక్సెస్ అయింది సర్వాయి పాపన్న. నేను ఎమ్మెల్యే అయితే ఏం చేస్తాడు, ఈ మీటింగ్ అంటాడు, ఆ మీటింగ్ అంటాడు, ఈ పార్టీ అంటాడు, ఆ నియోజకవర్గమే తిరగాలి. ఇప్పుడు నేను తెలంగాణ తిరుగుతున్నా, మహారాష్ట్ర తిరుగుతున్నా, కర్ణాటక తిరుగుతున్నా, మధ్యప్రదేశ్ తిరుగుతున్నా. రేపు ఇండియాలో ఉన్న మా గౌండ్లను మాత్రం మీటింగ్ కూడా పెడుతున్నా నవంబర్లో. నా కులాన్ని నేను ఒక్కటి చేసుకున్నాక బీసీలు ఎవరి కులాన్ని వాళ్ళు ఒక్కటి చేసుకుంటే రాజ్యం వస్తుంది. నువ్వు కులమే నీకు చక్కలేదు, నీ కులంలో నిన్ను ఎవడు గుర్తుపట్టాడు. నేను బీసీని అంటే ఎట్లా? ఇలా నేను చెప్తున్నా గల్లెగరేసుకుని నేను వందల విగ్రహాలు ఇప్పించిన నా గౌడే అనుకో, బహుజన నాయకుడు ఆయన, కానీ నా కులంలో నేను నెంబర్ 1 అయినా కదా.
ఆహా.
అట్లనే ఇండియాలో నెంబర్ 1 అవుతా. యాదవులు కూడా అట్లనే గమ్మని చెప్తున్నా, పద్మశాలీలకు అట్లనే గమ్మని చెప్తున్నా. అప్పుడు మనం పార్టీ పెట్టాలి, రాజ్యం వస్తుంది. కులం దగ్గర పోవు, చుట్టం దగ్గర పోవు, పక్కన దగ్గర పోవు, నేను బీసీని బీసీని అంటే ఎట్లయితే
కలుపుకొని పోవాలి.
పోవాలి కదా. ఎవరి కులం వాళ్ళు నెంబర్ 1 కావాలి.
సర్వాయి పాపన్న ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో మీరు సినిమా తీయాలని ఎందుకు అనుకున్నారు? ఎన్నో మార్గాలు ఉన్నప్పుడు.
సినిమా అనేది ప్రపంచాన్ని అది డామినేట్ చేస్తుంది. ఇవాళ ఈడ సినిమా తీస్తే ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది కాబట్టి ఇప్పుడు మనం మాట్లాడేది సోషల్ మీడియాలో అమెరికా కూడా నువ్వు పంపితే వెళ్ళిపోతుంది. అందుకే సినిమా అనేది పెద్ద ప్రచార మాధ్యమం కాబట్టి అదే అనుకున్నా అట్లా.
తర్వాత ఇప్పుడు ముఖ్యంగా ఈ నవ సంఘర్షణ సమితి పార్టీ అన్నారు, ఇది ఎప్పటి నుంచి కార్యాచరణ ఉండొచ్చు?
నవ సంఘర్షణ అనేది ఇప్పుడు ఫస్ట్ మేము ఏం చేసినామంటే సర్దార్ పాపన్న సేన అని చెప్పేసి పార్టీ పెట్టాలని అనుకున్నా. మళ్ళీ ఏం ఆలోచన వచ్చిందంటే శివసేన పార్టీ పెడితే ఓన్లీ మహారాష్ట్రకే పరిమితమైంది, అది ఒక కులానికి పరిమితమైంది అది. అట్లా ఒక 2 సంవత్సరాలు, ఇది దాదాపు 2006లో రిలీజ్ చేసినప్పటి నుంచి రాజకీయాలకు బంద్ అయ్యి ఎట్లా పార్టీ పెట్టాలి, ఏం చేయాలి, బహుజన ఒక్కటి చేయాలని మీదనే ఉన్నది తప్ప 20 ఏళ్ళ నుంచి ఆలోచించి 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 ఒక ఇండియన్ ఐక్యత పార్టీ పెడితే తప్పు వచ్చింది స్పెల్లింగ్ ఐక్యత, అది చేసిన. ఈ సర్వాయి పాపన్న పేరు పెడితే అది రాష్ట్రానికి పరిమితమైంది, దేశం కాబట్టి సర్వాయి పాపన్న ఫోటో కూడా ఉంటుంది. 36 మంది నాయకులను, భారతదేశంలో గొప్ప గొప్ప నాయకులను అట్లా ఫోటోలో పెట్టి సర్దార్ పాపన్నను పెట్టి, ఆయన ఏజ్లో పెద్దోడు కాబట్టి అట్లా పేరు వచ్చి నవ సంఘర్షణ అంటే కొత్త పోరాటం ఇది. 9 గ్రహాలు నవ సంఘర్షణ, ఇది యుద్ధం చేయాలి పార్టీలు అనేది నవ సంఘర్షణ పెట్టిన. అది 1999లో ఒక ఉప్పల్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. పేదోళ్ళ కోసము కళ్ళు దుకాణంలో ఫైట్ చేసినప్పుడు 5 ఇస్సలు కావాలంటే ఇవ్వకపోతే నవ సంఘర్షణ పెట్టి 72 ఇస్సలు ఇప్పించిన. అదొక అసాధ్యం భారతదేశంలో. ఆ సక్సెస్ అయింది కాబట్టి అరే ఈ నవ సంఘర్షణ అనేది నాకు కలిసి వచ్చింది కాబట్టి ఆ పేరు ఇప్పుడు మళ్ళీ పెట్టుకున్నా. పోరాటం, జైలుకు పోయిన కళ్ళు దుకాణంలో సభ్యత్వం కావాలంటే జైలుకు పోవాల్సి వచ్చింది 3 సార్లు అటెంప్ట్ మర్డర్ కేసు. ఇదే ఉప్పల్ల సక్సెస్ అయింది. అది కథ.
నెక్స్ట్ మీ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది ఈ సర్వాయి పాపన్న 375వ జయంతి తర్వాత?
నెక్స్ట్ భారతదేశము 29 రాష్ట్రాలలో నేను కమిటీ వేస్తున్నా. ఎట్లాంటి కమిటీ వేస్తా అంటే 29 రాష్ట్రాలకు 12 మంది ముఖ్యమంత్రులను బీసీలను లిస్ట్ అవుట్ చేస్తున్నా. 12 మంది ముఖ్యమంత్రులు ఏ రాష్ట్రం? మధ్యప్రదేశ్, నాగ్పూర్, మహారాష్ట్ర, తమిళనాడు, కేరళ. 12 మంది బీసీ ముఖ్యమంత్రులు ఎవరు ఉండాలి అని చెప్పేసి వాళ్ళని లిస్ట్ తయారు చేస్తున్నా. 6 ఎస్సీలను ముఖ్యమంత్రుల లిస్ట్ తయారు చేస్తున్నా. 3 ఎస్టీలను లిస్ట్ తయారు చేస్తున్నా. 3 ఓసీలు, 3 మైనార్టీలకు కూడా ఇస్తా. జమ్మూ కాశ్మీర్ ఇస్తా, బీహార్ కూడా ఇస్తా. వాళ్ళది కూడా జనాభా ఉన్నది ఇక్కడ. మన స్వతంత్రం కోసం పోరాడినప్పుడు వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి అన్ని కులాలై ఈ విధంగా ఒక రేషియో ప్రకారంగా ముఖ్యమంత్రి క్యాండిడేట్లు కూడా ఇవాళ ముఖ్యమంత్రి క్యాండిడేట్ చేస్తే 15 ఏళ్ళ నాడు ఆయన ముఖ్యమంత్రి కావాల్సింది ఆయన. అట్లాంటి ఫస్ట్ తెలంగాణలో ఏం చేసినా ఒక నవ సంఘర్షణ సమితికి ఒక యాదవ్ను, నిర్మల్ ఉంటాడు ఆయన, గజేంద్ర యాదవ్ను నువ్వు ముఖ్యమంత్రిని చేస్తావా, 57 ఏళ్ళు నేను నీకు, నువ్వు యాదవ్లకు ఇస్తా తెలంగాణ ముఖ్యమంత్రి అని చెప్పి తయారు చేసిన. ఇంకా 29 రాష్ట్రాలు తిరిగి ఎవరెవరు ముఖ్యమంత్రులు కాబోయే ముఖ్యమంత్రులు లిస్ట్ చేసి ఈ విధంగా లిస్ట్ అవుట్ చేసి నేను గ్రౌండ్ మీద పోతా.
నెక్స్ట్.
అంతే కదా. ఓ హైదరాబాద్లో కూర్చొని, తెలంగాణ కూర్చొని బీసీ అంటే కాదు ఇది. ఇది భారతదేశాన్ని ఓటర్స్ పోవాలి, ఓట్లేసే దగ్గర పోవాలి. ఇప్పటికే ఢిల్లీలో నిరాహారదీక్ష చేసిన, పివి నరసింహారావు ఇట్లా నిరాహారదీక్ష చేసిన, మన భువనగిరిలో రావి నారాయణ రెడ్డి ఊర్లో నిరాహారదీక్ష చేసిన, ఆ రూట్లలో చేసిన, ఇబ్రాహీంపట్ల, అట్లా గ్రామాలలో పోయి నిరాహారదీక్ష చేసినాం, ఇంకా కూడా చేస్తాం.
అంటే మనం బహుజన రాజ్యం స్థాపించే క్రమంలో అంటే బీసీ ఎంపీలు పెరగవచ్చు, బీసీ మంత్రులు పెరగవచ్చు, బీసీ ప్రధానమంత్రి కావచ్చు. ఆల్రెడీ బీసీ ప్రధానమంత్రి ఉన్నారనే టాక్ ఉంది కదా.
బీసీ ప్రధానమంత్రి అంటే ఆయన అగ్రవర్ణాలు, ఆర్యులు, బాపనోళ్ళు, ఆర్ఎస్ఎస్ల చేతుల కీలుబొమ్మ. ఆయన నిజంగానే కష్టపడి పార్టీ పెట్టుకుని మన లెక్క స్వతంత్రంగా వచ్చినోడు కాదు. ఒక మామూలు కార్యకర్త నుంచి పైకి వచ్చిండు ఆయన. ఆయనకు హైకమాండ్ అనేది ఆర్ఎస్ఎస్ ఉంటుంది. ఆర్ఎస్ఎస్లో మనోభావాలు వేరే ఉంటాయి. ఇప్పుడు వాళ్ళు చెప్పినోడే కావాలి, వాళ్ళ వ్యతిరేక. ఇప్పుడు వాళ్ళు ఆర్యులు అనేటోళ్ళు ఒక బ్రాహ్మణులు, వాళ్ళు పెట్టిన దాంట్లో దాదాపు 200 మంది ఎంపీలు ఉన్నారు బాపనోళ్ళు. ఇక్కడ లేరు తెలంగాణలో, నార్త్లో బాపనోళ్ళు ఉంటారు. మరి వాళ్ళ రాజ్యం పోతుంది కదా. రిజర్వేషన్ ఇచ్చినాక ఇంకేముంటుంది? ఇక్కడ 350 మంది బీసీలే అవుతారు. ఇంకా వాళ్ళు ఎక్కడ పోవాలి? రాజ్యం పోవడానికి ఈ కుర్చీ ఒట్టిగా వదులుతారా? బ్రిటిష్ వాడు ఒట్టిగా పోయిండా? పోరాటం చేస్తే వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళు ఏముండరు. ప్రజలు ఓట్లేసి గెలిపియాలి ఇట్లాంటి పార్టీలకు.
అంటే నరేంద్ర మోడీ రబ్బర్ స్టాంప్ అంటారా?
రబ్బర్ స్టాంప్ కాకపోతే మరి రిజర్వేషన్ ఎందుకు చేయడు చెప్పు. ఆయన చేతిలో ఏమున్నది చెప్పురి. ఆయనకు ఒకడే చెప్పురు, బిడ్డ నువ్వు మూడోసారి ముఖ్య ప్రధానమంత్రి అయినా నీ జాగాలో నువ్వు ఉండు, నీ జాగాలో నువ్వు ఉండు. ఒక లిమిట్స్ ఉంటాయి అందులో, ఆ లిమిట్లో ఆయన పనిచేయాలి చెప్పు. మా బీసీ ప్రధానమంత్రి అయితే బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలన్నా వద్దా? నువ్వే ఇస్తలేడంటే ఆయనకు వద్దని చెప్తున్నారు. ఈ బిల్లుకే ఆయన ఆటోకాలు పెడుతున్నాడు. 42% బిల్లు పెడితేనే ఆటోకాలు పెడుతున్నాడు. ఆయన చేతి ఉంటుంది కదా, ఆయన ఒక్కంది కాదు కదా పార్టీ, వందల మంది ఆయనటువంటి వాళ్ళు. అట్లా
అంటే నవ సంఘర్షణ సమితి అనేది బీసీలకు భవిష్యత్తులో ఒక ఫోర్స్ లాగా తయారయ్యే అవకాశం ఉందంటారు.
200% ఉంటుంది. మరి నేను ఫోర్స్ ఉన్నప్పుడు నా పార్టీ కూడా ఫోర్సే ఉంటుంది. నేను ఆ పార్టీలో ఈ పార్టీలో పనిచేస్తలేను కదా. ఈ కార్పొరేషన్ చైర్మన్ కావాలి, ఎమ్మెల్యే కావాలి, ఆర్ కృష్ణ ఇంట్లో పనిచేస్తాడు, అట్లా రాజ్యసభ అడుగుతాడు, అట్లా చేస్తాడు, ఇంట్లో ఎమ్మెల్యే టికెట్ అడుగుతాడు. ఏమంటావు? ఆయనకు భగవంతుడు అతనే ధైర్యం ఇచ్చిండు, నాకు పెద్ద ధైర్యం ఇచ్చిండు. ఇంకా హిమాలయ పర్వతాన్నే కొడతా, ఏనుగు కుంభస్థలాన్నే కొడతా. తొందర ఏముంది, ఇప్పుడు 65 ఏళ్ళు వచ్చినాయి, ఇంకా 20 ఏళ్ళలో ఎన్నడూ నాడు ఢిల్లీని రూల్ చేస్తా.
మిమ్మల్ని ఒక సీనియర్ రాజకీయ నాయకుడిలాగా చూశాము. ఒక మంచి ఒక బీసీ సర్వాయి పాపన్న స్ఫూర్తితో ముందుకు సాగుతున్న ఒక బీసీ దిగ్గజంగా చూశాము. సినీ రంగంలో కూడా మీ ప్రస్థానం ఏంటి?
సినీ రంగంలో సర్దార్ పాప అనేది తీసిన డబ్బులు ఈ దయాలు ఉన్నాయనే సినిమా రెండో సినిమా తీస్తున్నా. రాబోయేది ఒక ఎటువంటిదంటే ఒక భార్గవ రాముడు సినిమా తీస్తున్నాను, అంటే పరశురాముడు సినిమా తీస్తున్నా, ఉధమ్ సింగ్ సినిమా తీస్తా, పండుగ సాయన్న సినిమా తీస్తా, చరిత్రకారుల సినిమా తీస్తా. రాబోయే రోజులల్లా నిదానంగా చేయాలి సినిమా అంటే. ఫస్ట్ సారి 100 ఎకరాలు. అందుకే ఏదైనా నేను నిదానంగా చేస్తే హాలీవుడ్లో కూడా తీస్తా, హాలీవుడ్లో కూడా తీస్తా సినిమా. ఓపిక ఉన్నది. ఒక ఈత కొట్టేటోడు ఒక చిల్లర ఈత కొట్టినప్పుడు సముద్రంలో ఎందుకు కొట్టొద్దు? అట్లా ఇవన్నీ ప్రణాళిక ప్రకారంగా నాకు మంచి మంచి వాళ్ళు యాడ్ అయినప్పుడల్లా ముందుకు పోతుంటా, యాడ్ అయినప్పుడల్లా ముందుకు పోతుంటా. కావాలి కదా యాడ్. అరే జయంత్ గౌడ్తో ఇప్పుడు రాజకీయం చేస్తున్నావు సంఘర్షణ. బీజేపీకి 2 సీట్లు ఉండే, మరి ఇలా 300 దాటినాయంటే వాళ్ళు పని చేస్తున్నారు కాబట్టి అలా పని వచ్చిర్రు. నాది కూడా విస్తరించాలి కదా. విస్తరించినప్పుడు అందరు మేధావులు సరే ఇది బీసీల ఉద్యమం బాగానే ఉంది, జయంత్ గౌడ్ మాట మీద నిలబడతాడు పోయి అని చెప్పి రాంగా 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 అందరినీ చేస్తే గడిపోసలన్నీ ఒకటే దగ్గర తాడు చేస్తాం. తాడు తయారు చేసి ఏనుగను బంధిస్తాం. ఇది కూడా అంతే రాజకీయం కూడా.
అండి, ఇండియన్ సమాజంలో మీ గెటప్ చాలా అరుదుగా కనిపిస్తుంది. మనం ఇక్కడ ఢిల్లీ పోయినా, ఆంధ్రప్రదేశ్ పోయినా, ఎక్కడ పోయినా సరే ఈ గెటప్లో ఏంటి?
ఇదేమో సిక్కు, ఈ బొట్టేమో హిందూ విన్నావా? ఈ ఒకటే అందరినీ కలుపుకొని పోవాలనే ఉద్దేశంతో ఈ గెటప్లోకి వచ్చింది. మీరు విభజిస్తున్నారు హిందూ అని ముస్లిం అని. వద్దు వద్దు, ఈ మతాల పంచాలు వద్దు, మాకు నచ్చదు ఈ మతాల పంచాది. వాళ్ళేమో నలుగురు పిల్లలని చేసుకోబట్టరి, 40 మందిని కనబట్టరి. మరి మీరు ఎక్కడ పోయిర్రా ప్రధానమంత్రి పనిచేసేటోళ్ళు? మీరు బయట రా ఊరు కదా. నార్త్ ఇండియాలోనేమో ఫ్యామిలీ ప్లానింగ్ జరగలేదు, ఏమంటావు? సౌత్ జరిగింది, మా జనాభా తక్కువ అయిపోయింది సౌత్లో, నార్త్లో ఎక్కువైపోయింది. మరి ముస్లిం వాళ్ళు కొంతమందిని అంటున్నప్పుడు భారతదేశంలో మరి హిందువులకు ఈ విధంగా ఇబ్బంది ఇందిరాగాంధీ హయాంలో. మీరు ఏం చేసిండ్రు? ప్రతిపక్ష నాయకులు ఏం చేసిండ్రు? కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిండ్రు? గుడి కట్టుకొని కష్టపడి కోటి రూపాయలు పెట్టి గుడి కడితే ఆ ఇన్కమ్ మొత్తం గవర్నమెంట్ వచ్చి హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. మరి ముస్లింలకు అట్లా లేదు. మరి ముస్లింలకు మేము 3 ఎమ్మెల్యే 3 ముఖ్యమంత్రులు ఇస్తాం, కానీ వాళ్ళకు ఏదైతే న్యాయం జరుగుతుందో, ఇప్పుడు మా అక్క పోతుందంటే వాళ్ళకు టికెట్ ఇస్తారు. మరి హిందువులకు ఎందుకు ఇయ్యరా తిరుపతి పోతుంటే? ఏమంటావు? ఇవన్నీ ఏం చేసినంటే వాస్తవంగా అది ముస్లిం పార్టీ అని ఇప్పుడు అర్థమవుతుంది. మా ఇందిరాగాంధీ అంటే నాకు అభిమానం, ఆమె ఫోటో పెట్టిన, కానీ ముస్లింలకు ఎక్కువ చేసినారు. ఏమంటావు? అందుకే మేము ఇప్పుడు ముస్లింలకు 3 ముఖ్యమంత్రులు ఇచ్చి.